హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service avakai.com. Free pickup, free packing. రైతుల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నాయి. అందులో PM Kisan యోజన ఒకటి. ఇప్పటికే 19వ విడత నగదును విడుదల చేసిన కేంద్ర ప్రభుత్వం 20వ విడతకు రెడీ అయింది. అయితే ఇప్పటికే నగదు విడుదల చేయాల్సున్న మరింత ఆలస్యమవుతోంది. ఈ క్రమంలో 20వ విడత నగదును ఆగస్టు 2న విడుదల చేస్తారని తెలుస్తోంది. ప్రధానమంత్రి కిసాన్ యోజన నిధుల విడుదల తేదీ దాదాపు ఖరారైంది. దేశంలోని రైతులకు అందించే PM Kisan యోజన 20వ విడత సహాయ నిధులు ఆగస్టు 2న అన్నదాతల అకౌంట్లో జమ కానున్నట్లుగా సమాచారం అందుతోంది. పీఎం నరేంద్ర మోడీ వారణాసి పర్యటన ఆగస్టు 2న ఉండగా ఆ రోజు జరిగే బహిరంగ సభలో ఈ నిధులను విడుదల చేయనున్నట్టు జాతీయ మీడియా కథనాలు వెలువరించింది. కాగా గతంలో కూడా ప్రధాని వారణాసి పర్యటనలో ఉన్నప్పుడే 17వ విడత నిధులు విడుదల చేశారు. అయితే కేంద్రం ఇవ్వనున్న 2000 సహాయంతో పాటు ఏపీ కూటమి ప్రభుత్వం అందజేయనున్న 5000 కలిపి మొత్తం 7000 కూడా ఆ రోజే ఏపీ రైతుల అకౌంట్లో జమ కానున్నట్లుగా సమాచారం. ఇక దేశంలో వ్యవసాయ రంగానికి ఊతమిచ్చేందుకు, అన్నదాతలకు సాయం చేసేందుకు కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం పలు పథకాలను ప్రారంభించిన విషయం తెలిసిందే. రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు భారత ప్రభుత్వం 2019 ఫిబ్రవరిలో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని ప్రారంభించింది. దీనిలో భాగంగా ఏడాదికి 6,000 చొప్పున రైతులకు ప్రభుత్వం అందిస్తోంది. ఈ 6,000 మొత్తాన్ని ప్రభుత్వం 3 వాయిదాలలో 2,000 చొప్పున రైతు ఖాతాలో జమ చేస్తోంది. అయితే ఇటీవలే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన 19వ విడత నిధులను కేంద్రం విడుదల చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు 20వ విడత PM Kisan నగదు కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. మరోవైపు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ప్రయోజనాలను పొందటానికి రైతులు ఈ 5 ప్రధాన విషయాలను గుర్తుంచుకోవాలి. మీ బ్యాంక్ ఖాతాను ఆధార్ కార్డుతో లింక్ చేయాలి. మీ ఆధార్ సీడింగ్ ను బ్యాంక్ ఖాతా స్థితితో తనిఖీ చేయాలి. మీ ఆధార్ సీడెడ్ బ్యాంక్ ఖాతాలో మీ డీబీటీ ఎంపికను యాక్టివ్గా ఉంచుకోండి. మీ ఈకేవైసీని పూర్తి చేయాలి. PM Kisan పోర్టల్లోని నో your status module కింద మీ ఆధార్ సీడింగ్ స్థితిని తనిఖీ చేసుకోండి. ఇక 20వ విడత PM Kisan డబ్బు అందటానికి ఈకేవైసీ కంప్లీట్ చేయాలి. ఆధార్ను తప్పకుండా బ్యాంక్ అకౌంట్ కి లింక్ చేసుకోవాలి. చివరగా లబ్ధిదారుల జాబితాలో పేరుందో లేదో చెక్ చేయాలి. ఎలాగంటే ముందుగా అధికారిక PM Kisan website pmkisan.gov.in ను ఓపెన్ చేయండి. హోమ్ పేజీలోని ఫార్మర్ కార్నర్ సెక్షన్ కి వెళ్ళండి. బెనిఫిషియరీ లిస్ట్ ఆప్షన్ పై క్లిక్ చేయండి. మీ రాష్ట్రం, జిల్లా, ఉపజిల్లా, బ్లాక్, గ్రామ వివరాలను ఎంటర్ చేయండి. మీ ప్రాంతంలోని లబ్ధిదారుల జాబితాను చూడటానికి గేట్ రిపోర్ట్ పై క్లిక్ చేయండి. మీ పేరు లిస్ట్లో ఉందో లేదో చూడండి. పేమెంట్ స్టేటస్ తెలుసుకోవడానికి అధికారిక వెబ్సైట్ pmkisan.gov.in ను ఓపెన్ చేయండి. ఫార్మర్ కార్నర్ సెక్షన్లో బెనిఫిషియరీ స్టేటస్ పై క్లిక్ చేయండి. మీ Aadhaar number, registered mobile number లేదా బ్యాంక్ అకౌంట్ నంబర్ ఎంటర్ చేయండి. వాయిదా క్రెడిట్ చేయబడిందా లేదా పేమెంట్ స్టేటస్ ఏంటి తెలుసుకోవటానికి గెట్ డేటాపై క్లిక్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.